హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Srimathi Padmavathi vlogs అండి. మధ్యన జలుబు వల్ల గొంతు నొప్పి వచ్చి గొంతు పాడైంది, అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, అందుకని లేట్గా పెట్టాను అనమాట ఈ వీడియో. ఈ సంవత్సరం మా ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో మీరు కూడా చూసేయండి. మరి చూసారు కదా, ముందుగా ఏ ఆటంకాలు లేకుండా ఏ విఘ్నాలు కలగకుండా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పూజ బాగా జరగాలని కోరుకుంటూ గణపతి పూజ అయితే చేసేసుకున్నాను. పసుపు గణపతి పూజ, పసుపు గణపతిని చే తయారు చేసుకుంటాం కదా, ఆ గణపతికి అయితే పూజ చేసుకున్నాను. ఆ గణపతి పక్కనే నా దగ్గర వెండి విగ్రహం కూడా ఉంది, అది కూడా పెట్టేసుకున్నాను అనమాట. అయితే అమ్మవారికి వస్త్రం వేయాలి కదా, దానికోసం వస్త్రం రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తరం చదువుకోవడం కోసం వెండి పువ్వులను అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అవే మా ఆయనకి ఇచ్చానమాట. అవి ఆయన చేతిలో పెట్టాను, ఒక్కొక్కటి వెయ్యాలని అష్టోత్తరం చదువుతున్నంతసేపు. ఆ అష్టోత్తరం చదువుతున్నంతసేపు నా దగ్గర వెండి విగ్రహం లక్ష్మీదేవిది ఉంది. ఆ అమ్మవారికే మా ఆయన వెండి పూలతో పూజ చేస్తుంటే నేను కుంకుమతో చేస్తున్నాను. మా పిల్లలు అక్షంతలతో పూజ చేశారనమాట. అష్టోత్తరం చదువుతున్నంతసేపు అమ్మవారికి నేను కుంకుమార్చన చేసుకుందామని మా పిల్లల దగ్గర ఉన్న కుంకుమ అయితే తీసుకున్నాను. వాళ్ళకేమో నేను అక్షంతాలను ఇస్తున్నాను. అదే అక్కడ చెప్తున్నాను వాళ్ళకి, మీ దగ్గర ఉన్న కుంకుమ నాకు ఇవ్వండి, నా దగ్గర ఉన్న అక్షంతాలు మీరు తీసుకొని అక్షంతలతో పూజ చేయండి అని చెప్పాను అనమాట. అదే అక్కడ చేస్తున్నాము. నేను వీడియోని మొత్తం అంతా తీయించలేదండి, ఎందుకంటే మనకి పూజ చేసేటప్పుడు భక్తి ప్రధానం కదా. అందుకని నేను మా పాప చేత ఏవో కొన్ని కొన్ని తీయు, తర్వాత చూసుకుందాము, ముందైతే పూజ చేయాలని చెప్పి వాళ్ళ చేత పూజ చేయించాను. తర్వాత చేతులు అక్షంతలు పట్టుకొని అమ్మవారి వ్రతకథ చదువుకున్నాము, వరలక్ష్మీమాత వ్రతకథ. అది చదువుకున్నాక తర్వాత ఐదు ఉపచారాలు ఉంటాయి కదా, దీ ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, కర్పూరము, అవే చేయిస్తున్నాను అనమాట వీళ్ళ చేత. నేను మంత్రాలు చదువుతుంటే మా చిన్నమ్మాయి మా ఆయన గంట వాయిస్తూ దీప ధూపం వేస్తున్నారనమాట అమ్మవారికి. అష్టోత్తరం అయిపోయినాక కథ చదువుకున్నాక తర్వాత దీపం చూపించాలి, అదే చూపిస్తున్నారనమాట మా వారు.
దీపం దర్శయామి. పైన
ఆయన చేతి పట్టుకొని నేను కూడా చూపిస్తున్నాను అమ్మవారికి దీపాన్ని.
దీపం దర్శయామి. ఎడమ చేతి పట్టుకుని కుడి చేతి
మేము అమ్మవారికి దీపం చూపిస్తున్నంతసేపు మా చిన్నమ్మాయి గంట వాయిస్తూనే ఉందన్నమాట. తర్వాత ధూపము దీపము అయిపోయిన తర్వాత నైవేద్యం చూపించాలన్నమాట అమ్మవారికి. నైవేద్యాల మీద నీళ్ళను చిలకరిస్తూ అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించేసామన్నమాట.
ఫలోపేతం గృహ్ణా హరివల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు నైవేద్యం తర్వాత పానీయం కొట్టు.
గంట
దేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. అమ్మవారి సమర్పయామి. అమ్మ తీసుకోమ్మా తాంబూలం. నీరాజనం చూడు. చిత్తం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాహ్యామ్యహం దేవి గృహ్యతం విష్ణు.
విష్ణువల్లభే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నీరాజనం సమర్పయామి. ఎడం చేతితో పట్టుకొని కుడి చేతితో ఇలా నీరాజనం సమర్పయామి. మెల్లగా ఎలగెలగానకు ఇలా
తీసుకోరా?
తీసుకోవాలి. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. అష్టోత్తర మంత్రపుష్పం సమర్పయామి. మంత్రపుష్పం పెట్టండి అక్కడ మీరు వేసేయండి పాదాలు.
తర్వాత తోరణానికి పూజ చేస్తున్నాము.
విశ్వజనన్యే నమః. చతుర్థి గ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యై నమః. పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్ధనయాయే నమః. షష్ఠి గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యే నమః. సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యే నమః. అష్టమ గ్రంథిం పూజయామి. బద్నామి బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం చెప్తాను.
రాఖీ టైపే, రాఖీ టైపే కదా ఇప్పుడు.
నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సుసౌఖ్యో దేహి మే రమే. బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సుసౌఖ్య దేహి మే రమే.
నేను మా నలుగురికి తోరణాలు రెడీ చేశానన్నమాట. వాటికి పూజ చేసిన తర్వాత మా ఆయన చేత నేను నా చేతికి కట్టించుకున్నాను. తర్వాత నేను మా ఆయనకి
దక్షిణే
ఎడం చేతికి
కట్టేశాను అనమాట.
హస్తే
కట్టాలి కదా
అలాగే పిల్లలకు కూడా తోరణాలు కట్టేశామన్నమాట. మంత్రం చదువుకుంటూ తోరణాలు కట్టుకోవాలి కదా, అదే
మరి, దేంట్లో ఎడం చేతికి కడతారు?
అది వేరే
చేశానన్నమాట. నేను చేతిలో కొబ్బరికాయ పట్టుకొని తోరణం
గణేష్ చతుర్థి
బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సౌఖ్య దేహి మే రమే.
కట్టించుకోవాలన్నమాట.
పేపరా ఇది?
మేము తోరణాలు కట్టుకున్నంతసేపు మా పిల్లలకి ఏవో డౌట్లు వస్తున్నాయి, ఆ డౌట్లు అడుగుతున్నారు, తర్వాత చెప్తానని చెప్పాను అనమాట.
ఇది పేపర్ కదా.
ఆ తర్వాత అమ్మవారికి వాయినం ఇచ్చానమాట. ముందు వాయినం అమ్మవారికే ఇస్తాం కదా, అమ్మవారికి ఇస్తున్నానమ్మ
కొంచెం దగ్గర.
ఇస్తున్నానమ్మా వాయినం
వాయినం, తీసుకోవమ్మ వాయినం అని చెప్తున్నాను అనమాట. వాయినం ఇచ్చిన తర్వాత అమ్మవారికి ఇష్టమైన మహాలక్ష్మి అష్టకముని ఇంకా అష్టలక్ష్మి స్తోత్రాలు చదువుతున్నాను అనమాట.
పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వ ఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత.
ఇలా నేను అష్టలక్ష్మి స్తోత్రాలు చదువుతున్నంతసేపు మా చిన్న అమ్మాయి గంట కొడుతూనే ఉంది. మా వారేమో అక్షంతలు అమ్మవారి పాదాల దగ్గర వేస్తూనే ఉన్నారు. ఆ అష్టలక్ష్మి స్తోత్రాలు చదివిన తర్వాత కనకధార స్తోత్రం కూడా చదువుకొని ఇలా అన్ని స్తోత్రాలు చదివేసిన తర్వాత అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలన్నీ చదివిన తర్వాత మహాలక్ష్మి మాతకి మంగళహారతితో హారతి పాట పాడుతూ మంగళ మంగళహారతులు అయితే ఇచ్చేసాము.
పచ్చకర్పూరంతో హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఆ తర్వాత తులసీమాతకు కూడా ఇచ్చేసి ఇంటి దేవుళ్ళకి కూడా హారతిని అయితే ఇచ్చేసామన్నమాట. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసి తులసీమాతకు కూడా హారతి ఇచ్చేసాము. ఆ తర్వాత మేము అందుకున్నాం అనమాట. నేను తులసమ్మ దగ్గర ప్రసాదాలు పెట్టాను. ఆ ప్రసాదాలు తినడానికి రెండు పిచ్చుకలు వచ్చాయి. అవి తింటున్నాయని మా పిల్లలతో చెప్పాను అనమాట. అదే చూపిస్తున్నాను వాళ్ళకి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా మా కుటుంబం అంతా మంచిగా పూజ చేసుకొని మా ఆయన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. నేను మా ఆయన కాళ్ళకు దండం పెట్టి పైకి లేవలేకపోయాను. అందుకని వాళ్ళు మా పిల్లలు చూసి నవ్వుతున్నారు. అందుకని నేను వాళ్ళ దుక్కు చూసి నవ్వుకున్నాను అనమాట. ఇలా పూజ అంతా సక్రమంగా జరిగిపోయింది. ఆ తర్వాత నేను ముత్తైదువులను పిలిచి వాయినాలు ఇచ్చానమాట. ముత్తైదువులందరికీ వాయినాలు ఇచ్చి వాళ్ళు నన్ను నన్ను కూడా పిలిచారు. అవి నేను కూడా వాళ్ళ ఇంటి అందరింట్లకి వెళ్ళాను. ఇంకా కొంతమంది ఇంట్లోకి వెళ్ళేద్దాం వెళ్ళొద్దాం అనుకునేసరికి సాయంత్రం అయిపోయింది. అందుకని సాయంత్రం పూజ అయిన తర్వాత వెళ్ళొచ్చని సాయంత్రం పూజకైతే ఇలా రెడీ చేసుకున్నాను అన్నీ. మళ్ళీ స్నానం చేసుకొని వచ్చి అమ్మవారికి ఒక పండు నైవేద్యంగా పెట్టేసుకొని నెయ్యి దీపాలు వెలిగించుకొని అమ్మవారి కనకధార స్తోత్రం, ఇంకా అమ్మవారి అష్ట అష్టలక్ష్మి స్తోత్రం, అష్టోత్తరం ఇవన్నీ చదువుకొని ధూపం దీపం నైవేద్యం పెట్టేసుకొని ఆ తర్వాత అమ్మవారికి అయితే పచ్చకర్పూరంతో మంగళహారతి ఇచ్చేసాను అనమాట. అమ్మవారికి హారతి ఇచ్చాక మేమందరం కూడా ఆ హారతిని అందుకున్నాం అనమాట. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ కూడా అయిపోయినాక నైట్ అక్కడున్న ప్రసాదాలన్నీ తిన్నాం మా కుటుంబం అంతా. ఈలోపు మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత నైట్ ఎయిట్ థర్టీ అప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ తాంబూలం తీసుకొని ఇంటికి వచ్చేసరికి టెన్ అయింది. ఇంకొంతమంది చెప్పారు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఆ టైంలో ఏం వెళ్తామని ఇంకా వెళ్ళలేదన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః. చూసారు కదండి, మా పూజ అయితే ఇలా జరిగిందండి. ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను చేసుకునే పూజలో మీకేమైనా తప్పులు కనిపిస్తే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మళ్ళీ ఆ తప్పు రిపీట్ అవ్వకుండా సరిదిద్దుకుంటానన్నమాట. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.